మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి పేద ప్రజలకు, అంటే ఇండ్లు లేనటువంటి వారికి ఇండ్లు నిర్మింపజేసేందుకు ఇందిరమ్మ ఇండ్ల పథకము అనే స్కీమును ఆరు గ్యారంటీలలో భాగంగా తీసుకురావడం అనేది జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఈ ఇందిరమ్మ స్కీమ్ ఏమిటంటే ఇల్లు లేనటువంటి వాళ్లకు ఇల్లు నిర్మించుకునేందుకు ఐదు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఎస్సీ ఎస్టీలకు ఒక లక్ష అదనంగా ఆరు లక్షల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అదే మాదిరిగా ఇక్కడ జాగా లేనోళ్లకు కూడా జాగాలతో పాటుగా ఐదు లక్షలు, ఎస్సీ ఎస్టీలు అయితే ఆరు లక్షలు ఇవ్వటం జరుగుతుంది అని చెప్పేసి ఇందిరమ్మ పథకంలో భాగంగా హామీ ఇవ్వడం అనేది జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కానీ ఇంతవరకు ఒక్కరికి కూడా ఈ ఇందిరమ్మ ఇళ్లను నిర్మించుకోవడానికి ఐదు లక్షలు, ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు ఇవ్వలేదు. మనకు పార్లమెంట్ ఎలక్షన్ ముందు దాదాపు ఎనిమిది నెలల క్రితము ప్రజలతోటి ఓట్లు వేయించుకోవడానికి, ప్రజలను మభ్యపెట్టడానికి ఆదరాబాదరాగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి సొంత జిల్లా అయినటువంటి ఖమ్మంలో ముఖ్యమంత్రి గారితోటి బహిరంగ సభను ఏర్పాటు చేయించి ఆ రోజే ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభిస్తున్నాము అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధ ఇండ్లకు సంబంధించినటువంటి లోగోను కూడా రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇక తర్వాత ఎనిమిది నెలలు గడిచిపోతున్నా కానీ ఈ పథకం గురించి రేపు, ఎల్లుండి, వచ్చే నెల, ఆ పై వచ్చే నెల, ఉగాదికి, సంక్రాంతికి, గాంధీ జయంతికి, ఫిఫ్టీన్త్ ఆగస్టుకు ఈ విధంగా గృహ నిర్మాణ శాఖ మంత్రి వంద మాటలు చెప్పడం అనేది జరిగింది. ఈ వంద మాటల్లో అన్ని అబద్ధాలే కానీ ఏ ఒక్కటి కూడా నిజం జరగలేదు. ఇందిరమ్మ ఇళ్లకు ఎవ్వరికి కూడా ఐదు లక్షల రూపాయలు రాలేదు. అయితే వాస్తవం ఏంటి సార్, ఏంటి ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము, మాకు ఐదు లక్షలు వస్తాయా, అసలు రావా, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుందా ఇవ్వదా, ఒకవేళ ఇస్తే ఎప్పుడు ఇస్తుంది, జెన్యున్ సమాచారాన్ని, వాస్తవ సమాచారాన్ని తెలియజేయండి అని చాలామంది మిత్రులు అడగడం అనేది జరుగుతుంది. అయితే ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా Antharnetra ఛానల్ అనేది ఉన్నది ఉన్నట్టుగా సమాచారాన్ని చేరవేస్తుంది. ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి జెన్యున్ సమాచారము, now present today ఉన్న సమాచారం ఏంటి అన్నది ఉన్నది ఉన్నట్టుగా మీకు ఈరోజు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య కొద్దిగా తేడాలు రావడం అనేది జరిగింది. ఈ తేడాల వల్లనే ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన పథకము ఆగిపోయింది అని చెప్పవచ్చు. ఎలాంటి తేడాలు వచ్చాయి అంటే ఇక్కడ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా పేద ప్రజలకు కేంద్ర ప్రభుత్వం కూడా గ్రామీణ ప్రాంతాల వారికి ఒక లక్ష ఎనభై వేలు, ఇక పట్టణ ప్రాంతాల వారికి రెండు లక్షల పద్దెనిమిది వేలు ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులను తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం వాటికి ఇంకో రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు కలిసి ఈ ఇందిరమ్మ ఇళ్ళ పేరు మీద ప్రజలకు ఆ డబ్బులను ఇచ్చి ఇంటి నిర్మాణం చేయించాలని మన రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వము ఈ ఇండ్లను మంజూరు చేసే సమయంలో లబ్ధిదారుల యొక్క వివరాల కోసము లబ్ధిదారుల వివరాలను నమోదు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఒక యాప్ని తీసుకురావడం అనేది జరిగింది. అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన యాప్ అంటారు. దాంట్లో లబ్ధిదారుల వివరాలను నిక్షిప్తం చేస్తారు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి సమాంతరంగా ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక యాప్ని తీసుకురావడం అనేది జరిగింది. ఈ రెండు యాప్లకు మధ్య సమన్వయం అనేది కుదరటం లేదు. ఈ ఎలాంటి సమన్వయం కుదురుతలేదు అంటే ఇక్కడ ప్రధానమంత్రి ఆవాస యోజనలో భాగంగా ఇచ్చే డబ్బులు మరియు లబ్ధిదారుని వాటాను కూడా ఆ యాప్లో పొందుపరచవలసి ఉంటుంది. అంటే లబ్ధిదారుని వాటా అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఉదాహరణకు ఒక రెండు లక్షలు ఇచ్చింది అనుకోండి, ఈ రెండు లక్షలకు తోడు లబ్ధిదారుడు ఎంత పెట్టుకొని ఇల్లు కట్టుకుంటాడు అనేది కూడా యాప్లో పొందుపరచవలసి ఉంటుంది. కానీ ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించిన యాప్లో లబ్ధిదారుని వాటా అనేసరికి తేడా వస్తుంది. లబ్ధిదారుని వాటా ఒక యాభై వేలు మీరు జమ చేయాలి అని గవర్నమెంట్ చెప్పింది అనుకోండి, ప్రజల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడం అనేది జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఐదు లక్షలు ఇస్తుందని చెప్పేసి బ్యాంకులో ఫస్ట్ యాభై వేలు డిపాజిట్ చేయమంటుంది. వాళ్ళు ఇస్తారో సస్తారో తెలియదు కానీ ముందు యాభై వేలు డిపాజిట్ చేయాలటని ప్రజల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ వస్తుంది తేడా. ప్రధానమంత్రి ఆవాస్ యోజన యాప్లోనేమో డిపాజిట్ ఎవరైనా చేస్తారు, వాళ్ళు కట్టుకుంటారు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే పైసలు తీసుకుంటారు. కానీ ఇక్కడ అలా కాదు, పేరు మొత్తం మా ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి రావాలి, మేమే ఇస్తున్నామని ప్రజలు గ్రహించాలి అని అనుకోబట్టే లబ్ధిదారుల వాటాను కాంగ్రెస్ పార్టీ అడగలేకపోతుంది. అడిగితే తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. మరొకటి ఏంటి అంటే ఈ కేంద్ర ప్రభుత్వం వాటా ఉంటుంది కాబట్టి ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఎక్కువగా ఉన్నా కానీ ఆ ఇంటిని నిర్మించి నిర్మింపజేసిన తర్వాత దానిపైన ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే లోగో వేయాలి అనే కండిషన్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ విధించడం అనేది జరిగింది. ఈ రెండు కండిషన్ల వల్ల ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లలో సర్కార్ అనేది ముందుకు వెళ్ళలేకపోతుంది, ఇది నిజము. అయితే లేటెస్ట్గా జరుగుతున్నది ఏంటి అంటే ఈ ఇందిరమ్మ ఇండ్ల కోసము లబ్ధిదారులను గుర్తించడానికి ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక యాప్ తీసుకొచ్చిందని. ఆ యాప్లో లబ్ధిదారుల వివరాలను నిక్షిప్తం చేయడానికి ఈ ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి ఇవ్వాలి అన్నదానికి ఇంటింటి సర్వేను కూడా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ చేపట్టడం అనేది జరుగుతుంది. అంటే ఇంటింటికి ఇందిరమ్మ ఇండ్ల కోసము సర్వే జరుగుతుంది. ఆ సర్వేలో ఎవరికి ఇల్లుంది, ఎవరికి లేదు, ఎవరికి సొంత జాగా ఉంది, ఎవరికి లేదు, ఎవరి పేదవాళ్ళు, ఎవరు ధనవంతులు, ఎవరు నిరుపేదలు, ఇవన్నీ తెలుసుకొని ఆ యాప్లో నిక్షిప్తం చేసి చేయడానికి ఈ సర్వేను నిర్వహిస్తున్నారు. అయితే ఈ సర్వే రాష్ట్రం మొత్తంలో జరుగుతుందా అంటే అలా లేదు. అయితే మొదటగా పైలట్ ప్రాజెక్టుగా దీన్ని తీసుకుంటాము అని గవర్నమెంట్ ప్రకటించింది. పైలట్ ప్రాజెక్టుగా ఇక్కడ నాలుగు జిల్లాలను కూడా సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. ఆ నాలుగు జిల్లాలు ఏంటి ఏంటి అంటే ముందుగా మహబూబ్ నగర్, ఆ తర్వాత నిజామాబాద్, మెదక్, భద్రాద్రి, కొత్తగూడెం. ఈ నాలుగు జిల్లాల్లో ఇక్కడ సర్వే చేసి ఇంటింటికి తిరిగి లబ్ధిదారుల వివరాలను రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇండ్ల యాప్లో నమోదు చేయడం అనేది జరుగుతుంది. ఈ నాలుగు జిల్లాల్లో అయినా కానీ మరి అన్ని ప్రాంతాలను సెలెక్ట్ చేశారా అంటే అన్ని ప్రాంతాలను కూడా సెలెక్ట్ చేయలేదు. అంటే నాలుగు జిల్లాల్లో అన్ని మండలాలు, అన్ని గ్రామాలను కూడా సెలెక్ట్ చేయాలి కదా, అలా చేయలేదు. ఈ నాలుగు జిల్లాల్లో కూడా ఇక్కడ జిల్లాకు రెండు ప్రాంతాలని తీసుకోవడం అనేది జరిగింది. జిల్లాకు రెండు ప్రాంతాలు అంటే ఏంటి అంటే నాలుగు జిల్లాలు తీసుకున్నారుగా, నాలుగు జిల్లాల్లో రెండు ప్రాంతాలు అంటే ఎనిమిది ప్రాంతాలు, జిల్లాకు రెండు ప్రాంతాలు. ఈ విధంగా ఎనిమిది ప్రాంతాల్లో నాలుగు గ్రామీణ ప్రాంతాలు ఉంటాయి, నాలుగు పట్టణ ప్రాంతాలు ఉంటాయి. ఈ నాలుగు గ్రామీణ ప్రాంతాల్లో, నాలుగు పట్టణ ప్రాంతాల్లో ఇంటింటికి అధికారులు తిరిగి ఈ ఇందిరమ్మ ఇళ్ల కోసం సర్వే చేసి పేదవాళ్లను ఆ యాప్లో నమోదు చేయడం అనేది జరుగుతుంది. ఈ యాప్లో నమోదు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వము ముప్పై ప్రశ్నలను సంధించడం అనేది జరుగుతుంది. అంటే ముప్పై ప్రశ్నలను యాప్లో పొందుపరిచి ఈ ఇందిరమ్మ ఇళ్లకు వాళ్ళు అర్హులా కాదా అనేది నిర్ధారించడం అనేది జరుగుతుంది. ఈ యాప్లో ముప్పై ప్రశ్నలు ఏమేమి అడుగుతున్నారు అంటే ఇక్కడ మొదటగా యాప్లో లబ్ధిదారుని పేరు, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్లను కోరుకుంటారో ఆ లబ్ధిదారుని యొక్క పేరు, ఆ పేరు కూడా మహిళ పేరు పైనే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. లబ్ధిదారుని పేరు, ఆ తర్వాత లబ్ధిదారుని యొక్క ఆధార్ కార్డు నెంబరు, ఆ తర్వాత లబ్ధిదారుని యొక్క రేషన్ కార్డు నెంబరు, ఆ తర్వాత లబ్ధిదారుని యొక్క సెల్ ఫోన్ నెంబరు, ఆ తర్వాత ఇంటి స్థలం వివరాలు, ఇతనికి ఇంటి స్థలం ఉందా లేదా, ఒకవేళ ఉంటే ఆ ఇంటి స్థలం వివరాలు, అంటే ఈ స్థలం మీరు కొనుక్కుంటే వచ్చిందా, లేదా మీ తాత ముత్తాతల నుంచి వంశపారంపర్యంగా వచ్చిందా, లేదా గవర్నమెంట్ ల్యాండా, ఈ విధమైనటువంటి ప్రశ్నలు ల్యాండ్కు సంబంధించి ఇంటి స్థలానికి సంబంధించినటువంటి వివరాలను కూడా ఆ యాప్లో నమోదు చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత కుటుంబ సభ్యుల ఆధార్ నెంబర్లు, వారి వివరాలు, మీ కుటుంబ సభ్యుల్లో గతంలో ఎవరికైనా ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా, వాళ్ళు ఎక్కడైనా కట్టుకున్నారా, వారు ఏ విధమైనటువంటి స్టేటస్లో ఉన్నారు అని తెలుసుకోవడానికి ఇక్కడ కుటుంబ పెద్దతో పాటు ఆ కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది ఆధార్ కార్డుల నెంబర్లను కూడా ఆ యాప్లో నమోదు చేయడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత కమ్యూనిటీ, ఇక్కడ ఈ లబ్ధిదారుడు ఏ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఇతడు ఎస్సీ ఎస్టీ నా లేకపోతే బీసీనా ఓసీనా అన్న వివరాలు ఆ యాప్లో నమోదు చేస్తారు. ఎందుకు కమ్యూనిటీని నమోదు చేస్తారు అంటే ఇక్కడ బీసీ ఓసీలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తామన్నారు, ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు ఇస్తామన్నారు. కాబట్టి ఈ కమ్యూనిటీ వివరాలను అందులో నమోదు చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత వైకల్యం వివరాలు, ఎవరైనా వికలాంగులు ఉన్నారా, వికలాంగులు ఉన్నట్లయితే వారికి సదరం సర్టిఫికేట్ ఉందా, సదరం సర్టిఫికేట్ ఉన్నట్టయితే ఎంత పర్సెంటేజీ ఉంది, ఏ రకమైనటువంటి వైకల్యాలు కలిగి ఉన్నారు వీరు అని ఆ వైకల్యానికి సంబంధించినటువంటి వివరాలను కూడా ఆ యాప్లో నమోదు చేయడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత వృత్తికి సంబంధించినటువంటి వివరాలు, లబ్ధిదారుడు ప్రస్తుతం ఏం పని చేస్తున్నాడు, ఇక్కడ అగ్రికల్చర్ పని చేస్తున్నాడా, రైతా లేకపోతే రైతు కూలీనా, లేబర్ పని చేస్తున్నాడా, భవన నిర్మాణ కార్మికుడా, లేకపోతే రిక్షా పుల్లరా, లేకపోతే ఇక్కడ ధనికుడు అయితే మాత్రము ఇక్కడ అతను ఏ వృత్తిని చేస్తున్నాడు, కారు డ్రైవరా, ఆటో డ్రైవరా, ఈ విధంగా వృత్తికి సంబంధించినటువంటి వివరాలను కూడా అందులో నమోదు చేయడం అనేది జరుగుతుంది. చివరిగా సోషల్ స్టేటస్. సోషల్ స్టేటస్ అంటే మీ యొక్క స్థితిగతులు ఏంటి, మీ యొక్క ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, మీరు సంవత్సరానికి ఎంత సంపాదించుకోగలుగుతున్నారు అని చెప్పేసి ఈ విధంగా సోషల్ స్టేటస్కు సంబంధించినటువంటి వివరాలను కూడా అందులో నమోదు చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఈ సోషల్ స్టేటస్లో భాగంగానే భూమి వివరాలను, ఆ తర్వాత ఇక్కడ మొత్తంగా చెప్పాలంటే స్థిర చర ఆస్తులను అన్నిటినీ కూడా ఈ యాప్లో నమోదు చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ముప్పై ప్రశ్నలతోటి లబ్ధిదారు నుంచి వివరాలు సేకరించి ఆ యాప్లో నమోదు చేసి అతడు అర్హుడా కాదా అన్నది నిర్ధారించి అప్పుడు అతనికి ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ప్రాసెస్ మొత్తము కూడా ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి ఇక్కడ ఎనిమిది ప్రాంతాల ప్రజలకు ఈ ఇందిరమ్మ ఇళ్లను ఇచ్చేసరికి దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాలు పడుతుంది. ఈ పైలట్ ప్రాజెక్టులోని జిల్లాలకు ఇచ్చేసరికినే ఈ పైలట్ ప్రాజెక్టు జిల్లాల వారికి ఈ ఇందిరమ్మ ఇండ్లను శాంక్షన్ చేసిన తర్వాత ఓకే, వెరీ గుడ్, మనం పేదలలో అత్యంత పేదలకే ఇస్తున్నాము, నిరుపేదలకే ఇస్తున్నాము, ఇందులో ఎవరు ధనవంతులు లేరు అని గవర్నమెంట్ నిర్ధారించుకున్న తర్వాతనే ఈ పథకాన్ని రాష్ట్రం మొత్తంలో ఇంప్లిమెంటేషన్ చేసి మళ్ళీ రాష్ట్రం మొత్తంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి సర్వేను చేసి ఆ సర్వేలో ఈ ముప్పై రకాల ప్రశ్నలను లబ్ధిదారులను అడిగి వారి నుంచి వివరాలు సేకరించి అందులో అర్హులైనటువంటి వాళ్ళను గుర్తించి ఈ ఐదు లక్షల రూపాయలు ఎస్సీ ఎస్టీ వాళ్లకు ఆరు లక్షల రూపాయలు ఇవ్వాలి. ఇదంతా జరిగేసరికి మీరే ఆలోచన చేయండి, ఎంత టైం పడుతుంది అంటే ఈ ప్రభుత్వము ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేయలేక కేంద్ర ప్రభుత్వం పైన కొన్ని సాకులు చెప్తుంది, సర్వే అని చెప్పేసి కొన్ని సాకులు చెప్తుంది. ఈ విధంగా కాలం వెళ్ళదీసుకోవడానికే ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కానీ చిత్తశుద్ధితోటి ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఐదు లక్షల రూపాయలకు పేదలకు ఇవ్వాలి, వాళ్ళకి ఇంటి నిర్మాణాన్ని గావించి ఇవ్వాలని ఎక్కడ కూడా ప్రభుత్వానికి లేదనే అనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఇక ఇందిరమ్మ ఇండ్ల కోసము ఐదు లక్షల రూపాయలు ఎప్పుడు వస్తాయి ఏంది అన్న కథ కార్ఖానా మాత్రం దీనిపైన ఎలాంటి క్లారిటీ అనేది లేదు. ప్రభుత్వం మాత్రం ప్రజలను మభ్యపెట్టడానికి రోజుకో మాట పూటకో మాట మాట్లాడడం అనేది జరుగుతుంది. ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ తప్పకుండా Antharnetra ఛానల్ మాత్రం ఉన్నది ఉన్నట్టుగా జెన్యున్ సమాచారాన్నే మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. చాలామంది మిత్రులు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, పక్కా ఇక్కడ ఫేక్ న్యూస్కు అలవాటు పడ్డారు. రేపు వస్తుంది ఇందిరమ్మ ఇల్లు, ఎల్లుండి వస్తుంది అంటే వాటికి లక్షల వ్యూస్ వస్తున్నాయి, చాలామంది సబ్స్క్రైబర్లు చేసుకు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. కానీ ఉన్నది ఉన్నట్టుగా నిజాన్ని నిర్భయంగా చెప్పేటువంటి Antharnetra ఛానల్ను చాలామంది చూస్తున్నారు, కానీ చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి జెన్యున్ న్యూస్ను మీరు తెలుసుకోండి. ధన్యవాదాలు.